LCNF మెథడ్లో మల్టీగ్రో మోడల్ భారతమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ వారి మాటల్లో.
ప్రకృతి నేస్తాలందరికీ శుభాభినందనలు. ప్రకృతి నేస్తము మనకు గురువు మార్గదర్శకుడు అయిన ప్రకాష్ బాబు గారి మల్టీగ్రో మోడల్ MGM ప్లాట్ గురించి మీకు తెలియజేయటానికి ఈ ఆడియో చేస్తున్నాను. శ్రీ ప్రకాష్ గారి పరిచయంతో నేనుంటున్న ఇంట్లో పెరటిలోను టెర్రస్లోను మొక్కలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలు, కూరగాయలు అన్నీ పెంచటము, మంచి ఈల్డ్ రావటము మీ అందరికీ తెలిసిన విషయమే. నేను దాదాపు మొక్కలన్నీ కవర్స్లోను టబ్స్లోను పెంచుతుంటున్నాను. మా ఇంటి ముందున్న స్థలం దానిలో మొక్కలు పెంచుకోండి అని చెప్పారు. ఎంతో పెద్ద మనసుతో ఆయన ఇచ్చిన ఈ అవకాశం వినియోగించుకోవడానికి ప్రకాష్ బాబు గారు చాలా సహాయం చేశారు. ముందుగా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మొక్కలు ఎలా ప్లాన్ చేసి నాటామో మీ అందరికీ వివరిస్తాను. మార్చి 1న ప్రకాష్ గారు వేల్పూర్లో రైతు సదస్సు పెట్టడానికి వచ్చినప్పుడు ఆయనకి ప్లాట్ గురించి వివరించాను. అప్పుడు ప్రకాష్ గారు ఏమన్నారంటే, అమ్మ MGM model ప్లాట్ తయారు చేద్దామమ్మా అన్నారు. నేను చేయలేనేమో అని భయపడ్డాను. బట్ ప్రకాష్ గారు ఇచ్చిన స్ఫూర్తి, మా స్వామి దీవెనతో ఇది మొదలు పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా ఉగాది రోజున ప్రకాష్ గారు చెప్పినట్టు ఒక ట్రక్కు ఆవు పేడ, అందులో 4వ వంతు నల్ల అంటే కాల్చిన వరిపట్టు కలిపి బాగా కలిపి పట్టాగప్పాం. అంతకంటే ముందు ఆ ఫ్లాట్లో పెరిగిన చెత్త చెదారము, అది కలుపు మొక్కలన్నీ పోవటానికి ఒకసారి దున్నించాం.
కాఫీ తాగు నాన్న, తర్వాత చేద్దు కానీ కప్పులో బస్సు కప్పు నిండా బస్సు బిస్కెట్లు.
దున్నించిన తర్వాత మధ్యలో ఈ ఆవు పేడ నల్లా కలిపి పెట్టాం. ఆవు పేడ నల్లా 15 రోజుల తర్వాత మళ్ళీ పట్టా తీసి తిరగదిప్పించాను. తిరగదిప్పించి మళ్ళీ పట్టా కప్పాం. మే ఫస్ట్ వీక్లో ఈ నల్ల ఆవు పేడతో తయారైన దాన్ని బాగా కలయేస్తే, మంచి కలయదిప్పితే మంచి ఎరువుగా తయారైంది. ఆ మంచి ఎరువు ప్లాట్ మొత్తం విరజిమ్మించాం.
తరువాత స్టెప్, ట్రాక్టర్తో బాగా ప్లాట్ అంతా కలయదున్నిచ్చి సుమారు 11 కేజీల నవధాన్యాలు చల్లిచ్చాం. నవధాన్యాలు బాగా పెరిగినాయి. చాలా అందరూ ఆశ్చర్యంగా అడిగేవాళ్ళు, ఏం చల్లారు అందులో, ఏం చల్లారు? నేను సరదాగా ప్రకాష్ గారు లండన్ నుంచి ఏదో సీడ్స్ తెచ్చిచ్చారా చల్లారని చెప్పేదాన్ని, అందరికీ తమాషా చేయాలని. నవధాన్యాలు బాగా పెరిగిపోయినాయి. 18/6 అంటే సుమారు ఒక నెల రోజుల తర్వాత, నెల అంటే 5 వారాలు 6 వారాల మధ్యలో ఆ నవధాన్యాలన్నీ భూమిలో కలిసిపోయేలా మరలా దున్నిచ్చాం.
మళ్ళీ మార్చారు ఆయన ఇన్స్ట్రుమెంట్. బయటకు వెళ్తే ఆటోమేటిక్గా భూమిలో దిగిపోతుంది. ఎక్విప్మెంట్లు ఉంటాయి, ఎక్విప్మెంట్లు తెలియాలి. మీకన్నీ బాగా తెలుసయ్యా.
తర్వాత రోటోవేటర్ చేసి, రోటోవేటర్ వేయించి బాగా కలియ దున్నిచ్చామన్నమాట. మొత్తం ఫ్లాట్ 3 మడులుగా విభజించి, 3 మడులుగా విభజించి 9 బెడ్స్ తయారు చేసాం. ఒక్కొక్క మడి 30 అడుగులు ఉంది. ఒక్కొక్క బెడ్ 3 అడుగులు వచ్చింది. మధ్యలో బోధే 2 అడుగులు వచ్చింది. అలా బెడ్స్ బోదలు ఏర్పాటు చేసుకున్నాం. ఒక్కొక్క బోధి 1.5 అడుగులు లోతుకు తవ్వించి ఆ బోధలో వచ్చిన మట్టి కూడా మడుల్లో సర్దాము. ఆ ఎరువు నేను ఆల్రెడీ కొంత ఎర్రమట్టి తోలించుకున్నాను. ఆ ఎర్రమట్టి రెండు కలిపి బెడ్స్ మీద అన్నిటి మీద పరిచాం. బెడ్స్ మీద అన్నిటి మీద పరిచి బెడ్స్ని రెడీ చేసామన్నమాట. నాకు ఎరువు తెచ్చుకోవటంలో కానీ, మొక్కలు సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవడంలో కానీ ప్రకాష్ గారు చాలా చాలా హెల్ప్ చేశారు. ఆయనకి ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అవుతుంది అది. అంటే తనకు కూడా ఏంటంటే ఇది ఒక మోడల్ తయారు చేస్తే అందరిలో ఆలోచన కలుగుతుంది, అందరూ ఇలా ఇళ్ళు ఖాళీ స్థలాలు ఉంచుకోకుండా అమృతాహారం పండించుకుంటారు అని ఆయన ధ్యేయం. నా స్వగ్రామం కాదు కాబట్టి నాకు ఇక్కడ ఎవరు తెలుసా, ఎవరు సాయం చేస్తారా అనుకునేదాన్ని. అనుకున్నట్టుగానే ఈశ్వర కృపతో నేనుంటున్న ఇంటికి దగ్గరలో ఉన్న సూర్యప్రకాష్ గారు, ఆయన బిల్డరు కమ్ము గో ఆధారితంతో అమృతాహారం పండిస్తారు. ఆయన కూడా ఆయన రోజు వచ్చి చూసి వర్కర్స్ కావాలంటే ఆ మేస్త్రీని పరిచయం చేసి చాలా హెల్ప్ చేశారు. ఆయనకి చాలా చాలా కృతజ్ఞతలు. అలాగే సత్యరాజు గారు మంచి గార్డెనర్, వేల్పూర్లో పేరు మోసిన గార్డెనర్. ఆయన కూడా కావాల్సిన విత్తనాలన్నీ ఇచ్చేవారు, ఏ విత్తనాలు కావాలన్నా ఇచ్చేవారు. వారందరికీ నా కృతజ్ఞతలు.
నాకు అడుగడుగునా తోడుగా నీడగా నిలిచిన 74 ఏళ్ల వృద్ధ మహిళ భాగ్యమ్మ నేను చెప్పినట్లు చేస్తూ నాకు సహకరించి ఆమెకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలామంది వర్కర్స్ వచ్చారు, కానీ సరిగా చేయలేకపోయారు. కానీ చిట్ట చివరికి దాదాపు ఒక నెల రోజుల నుంచి రమేష్ అనే వ్యక్తి చక్కగా నాకు నేను చెప్పిన విధంగా వింటూ, మధ్య మధ్యలో ప్రకాష్ గారి సూచనలు కూడా తెలుసుకుంటూ చక్కగా బెడ్స్ చేయడంలో కానీ అన్నిట్లోనూ మంచిగా చేసి పెట్టాడు. అతనికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకొక విశేషం ఏంటంటే, నాకు ఫస్ట్ ఆ ఫ్లాట్ దున్నిన అతను ఆంజనేయులు. నా ప్రకాష్ గారు అంత చెప్పారు ఎలా చేయాలి అనేది. అది విని ప్రకాష్ గారు ఆశయం విని ఆయన లాస్ట్లో బెడ్స్ వేసేటప్పుడు, అమ్మ నన్ను మీ సేవలో భాగం పంచుకొనియండి, నాకు డబ్బులు వద్దని ఎంత బలవంత పెట్టినా తీసుకోలేదు. ఇలా అడుగడుగున భగవంతుని ఆశీస్సులతో, ప్రకాష్ గారి స్ఫూర్తితో, చుట్టూ ఉన్న వాళ్ళతో సహకారంతో నేను ఈ బెడ్స్ అన్నీ అరేంజ్ చేసుకోగలిగాను. ఇంకా ప్లాంటేషన్ గురించి మళ్ళీ చెప్తాను.